హాయ్, ఈరోజు మనం చర్చించబోయేది భారత చరిత్రలో ఒక అత్యంత ఆసక్తికరమైన కానీ చాలా భయంకరమైన ఘట్టం. Ghazni Mahmud సోమనాథ్ ఆలయంపై దాడి చేసి అక్కడి బంగారం, రత్నాలతో 6 టన్నుల సంపదను ఎలా దోచుకున్నాడో మీరు చరిత్రను ఆసక్తిగా చూస్తే ఈ వీడియోలో చివరి వరకు చూడండి. నిజంగా షాక్ అవుతారు. 9వ శతాబ్దంలో ఆఫ్ఘనిస్తాన్లో గజనీ నగరాన్ని పాలించిన రాజు సుబుక్ తిగిన్ 997లో మరణించారు. ఆయన వారసుడిగా తన చిన్న కొడుకు ఇస్మాయిల్ కావాలని కోరుకున్నప్పటికీ అతను మహమూద్ సింహాసనానికి వచ్చాడు. వారసత్వం తక్షణమే రక్తయుద్ధం ద్వారా నిర్ణయించబడింది. మహమూద్ తన తమ్ముణ్ణి ఓడించి సింహాసనంపై కూర్చున్నాడు. మహమూద్ తన పాలనను 32 సంవత్సరాలు కొనసాగించాడు. ఈ సమయంలో ఆయన భారతదేశంపై 17 సార్లు దాడి చేశాడు. ముఖ్యంగా ఆయన దాడులు ప్రధాన ఉద్దేశం ధన సంపాదన, మత వ్యాప్తి కన్నా దేవాలయాల ధ్వంసం మరియు బంగారం, రత్నాలను దోచుకోవడమే ప్రధాన లక్ష్యం. ఆల్ బిరూని మరియు అబ్రహాం ఎరాలి లాంటి చరిత్రకారులు ఈ విషయాలను స్పష్టంగా రాశారు. సోమనాథ్ ఆలయం రాతితో నిర్మించబడింది. పైకప్పు పిరమిడ్ ఆకారంలో ఉంది. 13 అంతస్తులు ఎత్తులో గోపురాలు బంగారంతో తయారు చేశారు. ఆలయం అంతర్గతంగా బంగారం, వెండి విగ్రహాలతోటి నిండి ఉండేది. ప్రతిరోజు 1200 కిలోమీటర్ల దూరం నుండి గంగా నీరు తీసుకుని వచ్చి అభిషేకం చేసేవారు. లక్షల మంది యాత్రికులు ఇక్కడ భక్తి కూర్చేవారు. 1024లో మహమూద్ 30,000 మంది అశ్విక దళంతో గుజరాతీలోని సోమనాథ్ కోసం బయలుదేరాడు. మొదట నగరంపై బాణాలతోటి దాడి చేశారు. తర్వాత తాళ్ళు, నిచ్చెనలు ఉపయోగించి నగర ప్రాకారాలను అధిగమించారు. 2 రోజుల యుద్ధం తర్వాత ఆలయం లోపల ప్రవేశించి 56 చెక్క స్తంభాలపై ఉండే విగ్రహాలను విరిచేశాడు. ప్రధాన శివలింగం గాలి మీద వేలాడుతూ ఉండటం మహమూద్ను ఆశ్చర్యపరిచింది. గర్భగుడిని తవ్వగా విలువైన రత్నాలు, బంగారం, వెండి విగ్రహాలు బయటకొచ్చాయి. ఒక మహాగంట 49 బరువు గల బంగారు గొలుసు వేసి ఉన్నదాన్ని విరిగించాడు. మొత్తం దోపిడీ సుమారుగా 6 టన్నుల బంగారం. గజనీకి తిరిగి వచ్చి వాటిని విరగ్గొట్టించి వివిధ భాగాలను మక్కా, మదీనా, రాజభవనం, ప్రార్థనా స్థలాల్లో పంపించాడు. ఈ దాడులు భారతదేశంలోని ఆర్థిక విధ్వంసానికి కారణమయ్యాయి. స్థానిక ప్రజలు బానిసలుగా తీసుకెళ్లబడ్డారు. మహమూద్ స్థిరంగా భారతదేశంలో ఉండే కోరిక లేకుండా ప్రతిరోజు సంపదను దోచుకుని తిరిగి గజనీకి వెళ్ళేవాడు. మహమూద్ మరణం తర్వాత సోమనాథ్ పునర్నిర్మాణం చాళుక్య రాజులు గోర్ రాజవంశీ కుమార్పాల్, అహల్యాబాయి వంటి రాజులు చేపట్టారు. స్వాతంత్ర్యం తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేలు, కెఎం మున్షి పర్యవేక్షణలోని ఆలయాన్ని పునరుద్ధరించారు. 1951 మే 11న మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఆలయ ప్రారంభోత్సవానికి హాజరయ్యారు. ఈ విధంగా మహమూద్ గజనీ దాడులు భారత చరిత్రలో ఒక భయంకర ధన సంపాదక ఘట్టంగా నిలిచాయి. కానీ సోమనాథ్ ఆలయం పునరుద్ధరించబడుతూ ఇప్పుడు మన సంస్కృతి, భక్తి, ఐక్యతకు చిహ్నంగా నిలిచింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.